హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ టెంపుల్ హైదరాబాద్లో బిర్లా టెంపుల్ అండి, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. సాటర్డే వెళ్ళామండి. చూడండి లైటింగ్తో ఎంత బాగుందో. మీరు కూడా ఎవరైనా చూడని వారు ఉంటే వెళ్ళి రండి, చాలా బాగుంటుంది టెంపుల్. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుందండి. ఇలా లైటింగ్స్తో చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. మేము ఎప్పుడు చూడలేదండి, ఫస్ట్ టైం వెళ్ళాము. ఇక్కడ తిరుపతిలో అండి సేవకు వెళ్ళినప్పుడు ఇక్కడ కళ్యాణ మండపంలో విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు చదువుతున్నారు. ఇక్కడ బయట అండి మాడవీధులలో గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ దేవుని నామస్మరణం చేసుకుంటూ మాడవీధుల చుట్టూ తిరుగుతూ గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు చదువుతూ
ఏడు కొండలవాడ గోవింద,
సేవ కోసం వెళ్ళారండి.
శ్రీరామకృష్ణ గోవింద,
సేవ టైం కాకుండా మిగిలిన టైంలో ఇలా దేవుడి దగ్గర దేవుడి నామస్మరణ చేసుకుంటూ తిరుగుతున్నారు. ఇక్కడ కళ్యాణ మండపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో తిరుపతిలో ఈవినింగ్ టైం ఎవరైనా దేవుడు భక్తి సాంగ్స్, వెంకటేశ్వర స్వామి స్వామి సాంగ్స్ పాడాలని పాడమన్నారు.
అందుకే ఇక్కడ మా వాళ్ళంతా పాడుతున్నారు.
కొండలలో వరములు కూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయలువాడు.
చూడండి, చాలా మంది వచ్చారు. ప్రతిరోజు ఇలానే ఉంటారు, ఇంకా ఎక్కువ ఉంటారేమో. అక్కడ వెళ్ళి కూర్చొని పాడడం కానీ, గోవిందనామాలు చదవడం కానీ, విష్ణు సహస్రనామాలు చెప్పడం కానీ చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. కొద్దిగా ఫ్రీ టైం దొరికితే అందరూ అదే పని చేస్తారు. ఇదంతా.